సంవత్సరాల చిరకాల వాంఛ ఆర్యవైశ్య కార్పొరేషన్ ఏర్పాటు. ఈ ఏర్పాటు విషయమై బుధవారం జరిగిన తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి మండలి సమావేశంలో ఆమోదం తెలుపుతూ తీర్మానం చేసిన రాష్ట్ర మంత్రిమండలికి మరియు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి కృతజ్ఞతలు తెలుపుతూ Jagityal టవర్ సర్కిల్లో ఎనిమిది గంటలకు స్వీట్ల పంపిణీ చేసి పెద్ద ఎత్తున బాణసంచా కాల్చడం జరిగింది. వైశ్య సోదరులందరూ రానున్న కాలంలో కాంగ్రెస్ పార్టీకి సహకరించాలని, పార్టీ పటిష్టతకు కృషి చేయాలని నాయకులు మెచ్చారు.
ఈరోజు ఈరోజు మన ముఖ్యమంత్రి వర్యులైన రేవంత్ రెడ్డి గారు క్యాబినెట్ ఆ, ఆ, సమావేశంలో ఈరోజు మనకు ముఖ్యంగా వైశ్యులకు కార్పొరేషన్ ఏర్పాటు చేయడం జరిగింది. ఆ ఈ సందర్భంగా మన Jagityal లో ఉన్నటువంటి ప్రముఖులమందరం వైశ్యులందరం కలిసి కృతజ్ఞత తెలుపుతున్నాము. గతంలో ఉన్నటువంటి మన కేసీఆర్ ప్రభుత్వం గారు, మన టిఆర్ఎస్ ప్రభుత్వము పదేళ్ల నుంచి మన ఓట్లు దండుకోవడానికే వైశ్యులు ఏకతాటిపైన ఉండి మన టిఆర్ఎస్ ప్రభుత్వానికి ఓ- ఆ, ఓట్లు వేసి గెలిపించినా కూడా ఆ, దానిలో ఎంత ఏమాత్రం కూడా ఒక్క రోజు కూడా ఆ, కార్పొరేషన్ ఏర్పాటు చేసిన పాపాన పోలేదు.
స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి, అంటే గడిచిన డెబ్బై ఐదు సంవత్సరాల రాజకీయ పరిపాలన కాలంలో ఆర్థికంగా వెసులుబాటు కోసం, అంటే ఓసీలుగా ఉన్నటువంటి వైశ్యులు వెనుకబడినటువంటి వ్యవస్థకు ఆర్థిక వెసులుబాటు కోసం ఒక నిధి కావాలనేటువంటి సంకల్పంతోనే అనేక ఉద్యమాలు చేసినటువంటి సందర్భాన్ని నేను తెలియజేస్తా ఉన్నాను. గత ప్రభుత్వాలు నిర్లక్ష్యం చేస్తారు. గత ప్రభుత్వం అయితే పది సంవత్సరాలు వైశ్య కార్పొరేషన్ ఇస్తామని చెప్పేసి నాన్స్ టు నాన్స్ ఇవ్వనటువంటి సందర్భాన్ని నేను తెలియజేస్తా ఉన్నాను. ఇప్పుడున్నటువంటి ప్రభుత్వము ఆర్యవైశ్యుల సంక్షేమం కోసం, ఆర్యవైశ్యుల ఉన్నటువంటి పేదవారి కోసం ప్రత్యేక నిధిని కల్పించేటువంటి విధానంలో భాగంగానే ఈరోజు వైశ్య కార్పొరేషన్ ఏర్పాటు చేయడం అనేది శుభసూచకం. ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం కసిగా ప్రజల మన్నన పొందడానికి, ప్రత్యేకంగా ఆర్యవైశ్యుల మన్నన పొందడానికి ఐదు సంవత్సరాల పరిపాలన కాలంలో చేసేటువంటి అభివృద్ధి ఏదైతుందో ఒక సంవత్సరాల కా ఒక సంవత్సర కాలంలోనే అభివృద్ధి చేసి చూపించాలన్నటువంటి తపనతోనే ప్రియతమ నేత పెద్దలు ఈ
వైశ్య సోదరులందరికీ ఈరోజు శుభ సూచకం. నిజంగా గత పది సంవత్సరం నుంచి మనం ఏదైతే వైశ్యులం కార్పొరేషన్ కావాలని ఇంతకుముందున్న గవర్నమెంట్ తోటి ఎన్నిసార్లు మొరబెట్టుకున్నా మనకు వైశ్య కార్పొరేషన్ ఇవ్వలేదు. ఇప్పుడు కొత్త గవర్నమెంట్ రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో గత మూడు మాసంల కింద కాంగ్రెస్ గవర్నమెంట్ స్థాపించారు. ఈ మన రేవంత్ రెడ్డి గారు ఇంత తొందరలో మన వైశ్య కార్పొరేషన్ వైశ్యుల మన మన్నన మన కోరికను మన్నించి ఈరోజు క్యాబినెట్లో వైశ్య కార్పొరేషన్ తీర్మానించినందుకు Jagityal పట్టణ వైశ్య సంఘం వైశ్య సోదరుల అందరి పక్షాన వారికి కృతజ్ఞతలు తెలుపుతూ.
నేడు అత్యంత శుభదినంగా పరిగణిస్తూ రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారు నేటి కేబినెట్ సమావేశంలో ఆర్యవైశ్యుల నిరుపేదల గురించి వైశ్య కార్పొరేషన్ను నిజంగా నిర్ణయించడం వైశ్యుల యావత్ రాష్ట్రంలో వైశ్య ప్రజలందరూ కూడా మరి చాలా సంతోషాన్ని కలిగింపజేస్తుంది. అదేవిధంగా ఈ నిర్ణయం వెనకాల జీవనన్న కృషి ఎంతో ఉన్నది. వైఎస్ఆర్ రాజశేఖర ఉన్నప్పుడు కబంధ హస్తాల నుండి మన వైశ్య భవన్ రిలీజ్ చేసుకోవడము, అదేవిధంగా ఆ బాటలో ఇవాళ రేవంత్ రెడ్డి గారు జీవనన్న సూచన మేరకు రాష్ట్రం మొత్తంలో వైశ్య కార్పొరేషన్ డిక్లేర్ చేయడము, కార్పొరేషన్ కాకుండా దానికి అనుగుణంగా పేద వైశ్య వర్గాలందరికీ కూడా వారి సంక్షేమం గురించి, వారి విద్యా వైద్య గురించి కూడా అనేక రకాలుగా మరి ఆదేశాలు ఇచ్చారు. మరి వారికి నిజంగా మేమంతా కృతజ్ఞతలు తెలుపుతూ మరి రాబోయే పార్లమెంటు ఎన్నికలలో సర్వ సార్వత్రిక ఎన్నికల్లో జాతీయ భావాలను పుణికిపుచ్చుకొని మరి యావత్ రాష్ట్రంలో కాకుండా భారతదేశం అంతటా కాంగ్రెస్ పార్టీని గెలిపించే దిశగా మరి యావత్ వైశ్య సోదరులంతా కష్టపడి పనిచేయాలని, ముఖ్యంగా జీవనన్నకు గత ఎన్నికల్లో మనం ఏ చేసినా విచారకరం. మరి ఈ తడవ మరి జీవనన్ను పార్లమెంటుకు పంపడంలో బై ఎలక్షన్లో కదా చేసినట్టు మళ్ళీ వైశ్యుల ద్వారానే మళ్ళా మనం పార్లమెంటుకు పంపే దిశగా మనమంతా కృషి చేయాలని కోరుతూ.
ఈరోజు యావత్ తెలంగాణలోని ఆర్యవైశ్య జాతి అంతా హర్షించదగ్గ విషయం. గత ఎన్నో సంవత్సరాలుగా వెనుకబడిన ఆర్యవైశ్యుల అభ్యున్నతి కోసం, ఆర్థిక పురోభివృద్ధి కోసం ఆర్యవైశ్యుల చిరకాల వాంఛ ఏనాటి నుండి అయితేనేమి అనేక సంవత్సరాలుగా ఆర్యవైశ్య కార్పొరేషన్ ఏర్పాటు చేసినట్టయితే, దానికంటూ ఒక నిధి విధి విధానాలు ఉన్నట్టయితే ఆర్యవైశ్యుల లోపల వెనుకబడిన వారికి, ఆర్థికంగా వెనుకబడిన వారికి వ్యాపార వృద్ధిలోని కానివ్వండి, విద్యార్థులకు ఉన్నత విద్యాభ్యాసం గురించి కానివ్వండి, ఆర్యవైశ్య కార్పొరేషన్ ఏర్పాటు చేసినట్టే బాగుంటుందని చెప్పని పేర్కొనడం, అనేక రకాలుగా ఉద్యమాలు చేయడం, మరి గత ప్రభుత్వాలు వారి మేనిఫెస్టోలో ఆర్యవైశ్య కార్పొరేషన్ ఏర్పాటుకు వారి మేనిఫెస్టోలో పొందుపరిచినప్పటికీ మరి అమలులో నోచుకున్న సందర్భం లోపట గత ఏప్రిల్ లోపట తెలంగాణ యావత్తు లోపట Jagityal జిల్లా కేంద్రంగా గత ఏప్రిల్ మాసం లోపట రెండు వేల ఇరవై మూడవ సంవత్సరంలో గత ఏప్రిల్ రెండు వేల ఇరవై రెండవ ఇరవై మూడవ సంవత్సరంలో ఏప్రిల్ లోపట నిరాహార దీక్ష చేయడం జరిగింది. ఆ నిరాహార దీక్ష రోజు వేలాదిగా వందలాదిగా మన సుదూర ప్రాంతాల నుండి కూడా ఆర్యవైశ్యులు వచ్చి నిరాహార దీక్ష శిబిరాన్ని సందర్శించడం జరిగింది. ఇంతమంది వచ్చింది నిజంగా జీవన్ రెడ్డి గారు ఆ రోజే అన్నారు, ఇన్ని వేల మంది ఇంత పెద్ద ఎత్తున జరిగింది అంటే ఖచ్చితంగా వైశ్య కార్పొరేషన్ ఏర్పాటు విషయమై ఈ పర్యాయం కూడా కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టో లోపల పొందుపరచాల్సిన ఆవశ్యకతను వారు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి దృష్టికి మరియు మన మేనిఫెస్టో కమిటీ చైర్మన్ శ్రీధర్ బాబు గారి దృష్టికి తీసుకువెళ్ళినప్పుడు ఖచ్చితంగా ఈ పర్యాయం వైశ్య కార్పొరేషన్ ఏర్పాటు పొందుపరచడమే కాదు, ఎకనామికల్లీ బ్యాక్వర్డ్ క్లాస్కి సంబంధించి ఒక ప్రత్యేక కార్పొరేషన్ కూడా ఏర్పాటు చేస్తూ అనేక రకాల జాతులు, అనేక రకాల వర్గాలు సమాజం లోపల ఇప్పటికి కూడా వెనుకబడి ఉన్నాయి.
డైనమిక్ లీడర్ తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారు ఈరోజు తీసుకున్నటువంటి నిర్ణయము వైశ్యుల్లో నిజంగా హర్షాతిరేకాలు వ్యక్తమవుతున్నాయి. ఎన్నో రోజుల నుంచి, దాదాపు గత పది సంవత్సరాల నుంచి ఊరిస్తూ ఊరిస్తూ ఆ ప్రభుత్వం వెళ్ళిపోయింది, కానీ మాకు ఇవ్వలేదు.
ఏ
ఈరోజు ఆయనే ప్రమాణ స్వీకారం చేసినటువంటి
ఆయన పేరు రాజే, ఒక ఐదు నిమిషాలు.
మూడు నెలల పాటునే వైశ్య కార్పొరేషన్ ఈరోజు క్యాబినెట్ ఈరోజు వైశ్య కార్పొరేషన్ తన క్యాబినెట్లో నిర్ణయం తీసుకోవడం చాలా ముదావహము. వారికి మనం ఎల్లవేళ కృతజ్ఞత ఉండి మరి ఈ యొక్క సమస్యను జీవన్ రెడ్డి గారు తన దృష్టికి తీసుకెళ్లడం, వారు వెంటనే క్యాబినెట్లో ఈరోజు చర్చించి శాంక్షన్ చేయడం కూడా చాలా మంచి నిర్ణయం ఇది. మన వైశ్యులందరి కృతజ్ఞతతో ఈ రాబోయే ఎంపీ ఎలక్షన్, పార్లమెంట్ ఎలక్షన్లో కూడా కాంగ్రెస్ పార్టీకి బలపరిచి అత్యంత మెజార్టీతో జీవన్ రెడ్డి గారిని గెలిపించాలని కోరుకుంటూ.